ఏప్రిల్ 11వ తారీఖు ఒక కంప్లైంట్ రావడం జరిగింది. దీంట్లో ఇది 249/24గా రిజిస్టర్ అయింది సైబర్ క్రైమ్ కింద. దీంట్లో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అనేసి చెప్పడం జరిగింది. దీంట్లో మొత్తం 36 ల్యాక్స్ ఆ కంప్లైంట్ పోగొట్టుకున్నాడు. దాంట్లో ఇన్వెస్టిగేషన్లో మనకు మేజర్గా cyber security bureau officers DSP గారు, ఇన్స్పెక్టర్ గారు అండ్ మనకు సైబర్ సెక్యూరిటీ హెడ్ క్వార్టర్స్ నుంచి సపోర్ట్తో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఈ 36 ల్యాక్స్ నుంచి వెళ్ళిన అమౌంట్, అంటే ఈ కంప్లైంట్ అకౌంట్ నుంచి వెళ్ళిన అమౌంట్ ఒక బ్యాంక్ అకౌంట్ బంధన్ బ్యాంక్ అనేసి సిద్దిపేట అకౌంట్లోకి వెళ్ళింది. అక్కడ ఒక పర్సన్ అకౌంట్లోకి వెళ్ళడం జరిగింది. దాని నుంచి మనము ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేస్తే ఆ పర్సన్ని పట్టుకొని అడిగాము. సో ఇతను బంధన్ బ్యాంకు సిద్దిపేటలో తన అకౌంట్ ఉందని చెప్పాడు. మేజర్గా ఏంటంటే మనకు సయ్యద్ ముస్తఫా రాజా ఖాద్రి, పల్లోజు శిరీష్ కుమార్, అబ్దుల్ ఫహాద్, మొహమ్మద్ సమీయుద్దీన్ ఈ నలుగురు కూడా ఈ క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఈ సమీయుద్దీను అండ్ ఈ అబ్దుల్ ఫహాద్ ఇద్దరు కూడా వీళ్ళు కజిన్స్ అన్నమాట. వీళ్ళు ఈ సైబర్ ఫ్రాడ్స్ కోసం ఈ అకౌంట్స్ మనకు బ్యాంక్ అకౌంట్స్ అన్ని తీసుకొని సైబర్ ఫ్రాడ్లో వాడుతూ ఉన్నారు. వీళ్ళిద్దరు కలిసి మనకు ఈ బ్యాంక్ మేనేజర్ ఎవరైతే ఉన్నాడో బంధన్ బ్యాంక్ మేనేజరు అతన్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. అప్రోచ్ అయినప్పుడు ఇతను సయ్యద్ ముస్తఫా రాజా ఖాద్రి యొక్క అకౌంట్ ఉంది అనేసి అతనితో మాట్లాడి ఆ అకౌంట్ ఇట్లా సైబర్ ఫ్రాడ్కి యూజ్ చేస్తాము, నీకు కొంత అమౌంట్ ఇస్తాము, దాంట్లో పడిన అమౌంట్కి ప్రతిసారి సపోజ్ 2,000 3,000 అట్లా ఇస్తుంటాము అనేసి అంటే అతను కూడా ఒప్పుకోవడం జరిగింది. సో వీళ్ళు నలుగురు కలిసి కూడా ఈ అకౌంట్స్ని సైబర్ ఫ్రాడ్ కోసం వాడడం జరిగింది. ఇవి కాకుండా ఇంకా ఏమేమి అకౌంట్స్ ఉన్నాయో ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఉంది. మనకు ముగ్గురు కూడా కస్టడీలో ఉన్నారు. ఎవరైతే మొహమ్మద్ సమీయుద్దీన్ అనేసి ఉన్నాడో అతను ఒకడు పరారీలో ఉన్నాడు. టీమ్స్ అతని కోసం తిరుగుతూ ఉన్నాయి. అయితే మేము దీన్ని ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే బ్యాంక్ మేనేజర్స్ ఎవరైనా సరే, ఎవరైనా కావచ్చు, చట్టం ముందు అందరూ సమానులే. బ్యాంక్ మేనేజర్స్ కూడా ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా వాళ్ళ మీద చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాము. ఇంకా కామన్ మ్యాన్కి చెప్పేది ఏంటంటే ప్రజలకి మీ అకౌంట్స్ ఎవరికి ఇవ్వద్దు, అన్నోన్ పర్సన్స్కి అసలుకే ఇవ్వద్దు. ఇంకొకటి బ్యాంక్ అకౌంట్ మనం జనరల్గా ఓపెన్ చేయడానికి వాడే ఐడెంటిటీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో ఐడి కార్డ్స్, మనకు ఓటర్ ఐడి కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, మన ఐడి ప్రూఫ్స్ ఎక్కడా కూడా ఎవరికి ఇవ్వద్దు. వాటిని యూజ్ చేసుకొని కూడా మీ పేరు మీద అకౌంట్స్ ఓపెన్ చేసే ఛాన్స్ ఉంటుంది. మీ అకౌంట్స్ కూడా అన్నీ కూడా సైబర్ ఫ్రాడ్లో యూజ్ చేసే ఛాన్స్ ఉంటుంది. దాని